SV news కి స్వాగతం. చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా రాత్రి అగ్నిగుండాల కార్యక్రమం సమయంలో ఒక్కసారిగా గుట్టపై బగబగ మండిన మంటలు, భక్తుల్లో ఒక్కసారిగా ఆందోళన, చుట్టుపక్కల అడవికి మంటలు వ్యాపించే ప్రమాదం. అదే సమయంలో మంటల్ని గమనించిన ఎస్ఐ సైదాబాబు వెంటనే మంటల మధ్యకు వెళ్లి క్షణాల్లోనే మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. మంటల్ని ఆర్పడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ధైర్య సాహసంతో మంటలను ఆర్పిన పోలీసులకు భక్తులు ధన్యవాదాలు తెలిపారు.
పైకి జాగ్రత్త సార్, జాగ్రత్త చూసి. రెండు కొమ్మలు ఇడిచిపోయి బాబు ఇటు రామా, కొమ్మలు ఇవ్వండి కొంచెం, పచ్చి కొమ్మలు ఇవ్వండి.
వాటర్ వస్తాయి కదా, వాటర్ వస్తాయి కదా ఇవి.
ఈ వాటర్ ఇప్పుడు రావాయి.
బాబు. మీరు కూడా ఎక్కండి, పైకి ఎక్కండి జర, అవతల సైడ్ ఎక్కండి బా.
సార్ ఇగో ఇగో కూడా సార్, అన్న ఒకటే సార్, ఒకటి.
మొత్తం నల్లబడుతుంది. ఎస్ఐ సార్ ఎస్ఐ సార్ ఎక్కింది, చంద్రబాబు సార్ ఎక్కింది కదా. చంద్రబాబు సారా
సరే సరే
సార్ అటు పైన పోతుంది సార్, లోపల నుంచి దాని మంట. ముందు జాగ్రత్త సార్. సిగరెట్ తాగేసి ఓ సిగరెట్ తాగో అగ్గిపెట్ట వేసినట్టుంది చూడు, మొత్తం నల్లబడుతుంది, అగ్గి నల్లబడుతుంది.
బాబు, ఇద్దరు ఎక్కండి అమ్మా, మీరు కూడా పైకి ఎక్కండి.
నీళ్ళు ఉంటే బాగుంది సార్. ఏమన్నా
ఇప్పుడు నీళ్ళు తక్కువ.
ఎండి ఎండింది కాబట్టి ఆగాలి కదా సార్, బర్ర బర్ర అంటది కదా సార్.
ఏ జాగ్రత్త.
ఉన్నారా నాయన, గ్రిప్ ఉండదు.
ఇగో ఇవి కూడా అన్ని ఒకటేసారి చేసుకో. అరే అదైతే.
ఏ చెప్పులు వేసుకుంటే తీద్దాంరా.
ఆ రాళ్ళకన్నా ఎక్కువ.
ఒకరు పైకి.
బాయ్ ఈడంగా పోతాయి పోగా.
గిడంగా ఎక్కువ సార్. నీళ్ళ బాటిల్ ఇవ్వండి రా.
ఈడంగా ఎక్కడ రానట్టుందిరా బాయ్.
వాటర్ బాటిల్ ఓ వాటర్ ఇస్తారా మళ్ళీ పైన మంట తలగబడుతుంది. గట్టి కొట్టు,
కొట్టురా రే శ్రీరామ్.
నీకానే మంటలు ఇస్తుంది చూడు.
అరే కిందంగా రగులు కొట్టుందిరా రే శ్రీరామ్, రగులు కొట్టుందిరా రే.
ఏ కిందగా పోతుంది మళ్ళీ తొక్కు.
మండేసి తొక్కు, తొక్కినాడు తొక్కు.